పైన ఉన్న చిత్రపటం గమనిస్తూ విషయాలని అర్థం చేసుకోండి. చిత్రపటంలో చూపించిన C plus D plus G అంటే ద్వితీయ మనసు. అందులో డి అంటే జ్ఞాపకాల పుస్తకం. అందులో గతం యొక్క సంతోషం మరియు బాధ కలిగించిన సంఘటనల సమాచారం మరియు వాటి పట్ల ఏబీసీ ఏర్పరచుకున్న సూచనలు లేదా నిర్ణయాలు లేదా కోరికలు లేదా భవిష్యత్తు ఊహలు ఉంటాయి. ఇవి ప్రాపంచిక ఆత్మ చేయవలసిన పనుల లిస్టులో ఉంటాయి. అత్యవసరంగా చేసే పనులేమీ లేనప్పుడు ఏబీసీ అంటే ప్రాపంచిక ఆత్మ నిరంతరంగా అయితే జరిగిన దాన్ని తలచుకొని లేదా జరగబోయే దాన్ని ఊహించుకొని బాధపడుతుంది లేదా భయపడుతుంది లేదా సంతోషపడుతుంది. అలా సంతోషం కోసం డిను వెతుకుతున్నప్పుడు సంతోషాన్ని మాత్రమే అంటే సంతోషాన్ని కలిగించిన జ్ఞాపకాలను మాత్రమే పట్టుకోగలమా అంటే పట్టుకోలేం. ఉదాహరణకు పెళ్లి ఫోటో కోసం ఆల్బంలోని ఒక పేజీ తర్వాత ఒక పేజీ తిప్పుతూ ఉన్నప్పుడు ఇతర ఫోటోల మీద దృష్టి పడకుండా ఖచ్చితంగా అదే ఫోటోను డైరెక్ట్గా పట్టుకోలేము. అదేవిధంగా సంతోషమైన జ్ఞాపకం కోసం మనోపుస్తకం వెతుకుతూ ఉంటే మధ్యలో ఏదో ఒక పేజీలో బాధ కలిగించే అంశం ఉంటుంది. మనం అక్కడే ఆగిపోయి దాన్ని చదువుతూ ఉంటాము. అలాగే మనసులోని కోరికల లిస్టులో నుండి ఒక కోరిక ద్వారా చేయబోయే పనిలో తప్పకుండా గెలుస్తామని చెప్పలేము. ప్రకృతి సహకారం లేకపోతే ఎంత కష్టపడినా ఆ పనిలో గెలుపు కలగదు. కాబట్టి ఆ పని ద్వారా సంతోషాన్ని మాత్రమే పొందుతాము అని గ్యారంటీ ఉందా అంటే లేదు. ఆసక్తి, శక్తి, యుక్తి, డబ్బు, సమయంను ఫణంగా పెట్టి సినిమా సీటుకు అతుక్కొని ఉన్న మీరు సినిమాలోని అందమైన దృశ్యాలు మాత్రమే చూస్తాను అనగలరా అంటే లేదు. అలా మీరు అనలేరు. ఒక కారణం, మీరు ఆ సినిమాను పూర్తిగా అర్థం చేసుకోలేరు. రెండవ కారణం ఏమిటంటే అన్ని దృశ్యాలు చూసిన తర్వాతే అందులోని ఏ దృశ్యాలు అందమైనవి కా కావు అందమైనవి అని మీకు అర్థమవుతుంది. సినిమాలో దయ్యం కనబడిన తర్వాతే పిల్లలు కళ్ళు కళ్ళు మూసుకుంటారు. అది దయ్యమని అర్థమైన తర్వాత కళ్ళు మూసుకున్నా దాని గురించిన భయంకర ఊహలే వస్తాయి కదా. అలాగే డిలో దయ్యం లాంటి గతం కనపడిన తర్వాత కళ్ళు మూసుకున్నా లేదా తెరిచినా లాభం లేదు. నా ద్వితీయ మనసులోని అహంతో సహా డి అంటే జ్ఞాపకాల పుస్తకం కూడా నేను నిర్మించిన సినిమానే. అందులో నేనే డైరెక్టర్, నేనే హీరో, నేనే విలన్ మరియు నేనే ప్రేక్షకుడిని కూడా. గతం బాధలు, భవిష్యత్ భయాలు పక్కన పెట్టి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పినట్లుగా అందమైన కలలు కని వాటిని నిజం చేసుకునే పనులు చేసినా ప్రకృతి సహకారం లేక కొన్నిసార్లు ఓడిపోవచ్చు. ఓడిన ఆ అనుభవాల సమాచారం మళ్ళీ మనసులో చేరి మనసు భారం అవుతుంది. తెల్లవారగానే మనం చేసే మొదటి ఆలోచన ఏమిటి అంటే నిన్నటి లేదా ఈరోజు చేయబోయే పనులు ఏమి ఉన్నాయి అని.
అలా మనసులో వెతుకుతుంటే మిగి మిగిలిపోయిన లేదా ఓడిపోయిన పనులు, బాధలు కూడా గుర్తుకొస్తాయి. బాధను తీసేసే లేదా తగ్గించే ఆ పనిని మొదట పూర్తి చేసే ప్రయత్నాలు మొదలవుతాయి. ఏదైనా ఫలితం వచ్చే ప్రయత్నం చేయగలిగితే ఓకే. కాకపోతే ఇలా నిరంతరంగా బాధలో, భయంలో, పనుల ఆలోచనల్లో ఉండడమే మేలుకొని ఉన్న నిద్ర అంటుంది భగవద్గీత. నేటి అసంపూర్ణం, అసంతృప్తి, బాధ కలిగించిన పనుల అనుభవాలు రేపటికి నిన్నటి బాధలుగా మిగిలిపోయి పూర్ణానుభవం కోసం మరో రోజు కోరికలు పెరుగుతాయి. మనసును ఎప్పుడంటే అప్పుడు ఆఫ్ చేయగల శక్తి ధ్యానం ద్వారా తెచ్చుకొని ఉంటే గతంను ఆఫ్ చేసి ఉంటాం కాబట్టి గతం ఆధారంగా ఈరోజు చేసే పనులలో నిన్నటి బాధ, భయం లేని సమర్థత ఉంటుంది. దాంతో ఎప్పటికీ వర్తమానంలో సమర్థతతో ఉంటాం. అంటే గతం బాధలు, భవిష్యత్ భయాలు ఉండవు. గెలుపు ఎదురైనా, ఓటమి ఎదురైనా ఆ అనుభవం రేపటికి బాధను మిగిల్చదు. అనుభవం మిగిల్చిన సమాచారం మాత్రం రేపటి కార్యాచరణకు వాడుకుంటాం. ధ్యానం వలన జరిగిన సంఘటనలకు మనం ఫీల్ అయ్యే తీవ్రత మరియు రియాక్ట్ అయ్యే పద్ధతులు మారతాయి. అంటే బిలోని ఆరు గుణాలు మారతాయి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.